తాండూరు నియోజకవర్గంలోని ఆర్అండ్బి రోడ్డు అధ్వానంగా మారాయని, ఏ రోడ్డు చూసినా నీటి కుంటలా మారాయని, ప్రయాణం చేయాలంటేనే ప్రాణాల్ని అరచేతిలో పెట్టుకుని ప్రయాణం చేయవలసి వస్తుందని తాండూరు ప్రజలు, బీజేపీ నాయకులు అంటున్నారు. తాండూరు నియోజకవర్గంలోని యాలాల్ మండలంలోని ముద్దాయిపేట్ కోకట్ రోడ్ మార్గం పూర్తిగా ధ్వంసమై నీటి గుంటలా తయారయ్యాయని బీజేపీ నాయకులు, స్థానిక ప్రజలు ఆర్అండ్బి ప్రజాప్రతినిధులపై మండిపడ్డారు. ఆ రోడ్డు మార్గంలో వెళ్లాలంటే ప్రాణాల్ని అరచేతిలో పెట్టుకుని వెళ్లాలని అన్నారు. గర్భవతి ఉన్న మహిళలకు, వృద్ధులు ప్రయాణం చేయాలంటేనే నరకం చూడాలని అంటున్నారు. అధికారులు, నూతన ఎమ్మెల్యే వెంటనే స్పందించి రోడ్డును చూసి కనీసం గుంతలైనా పూడ్చాలని వారు డిమాండ్ చేశారు. గొప్పలు చెప్పే కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
పోయే రోడ్డు చాలా అధ్వాన పరిస్థితిలో ఉంది. ఇక్కడ వాహనదారులకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. అధికారులు దీనిపై దృష్టి సారించి త- తక్షణమే ఈ రోడ్డు మరమ్మతు కార్యక్రమం చేపట్టాలి. లేకపోతే జనాలకు ఆ, హాని కలిగే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ మీ- వాళ్ళు తీసుకొచ్చే వస్తువులు కానీ సరుకులు కానీ తీసుకుపోవడానికి, తాండూరు తీసుకుపోవడానికి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి తక్షణమే త్వరితగతిన అధికారులు స్పందించాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. మేము ప్రస్తుతం యాలాల్ మండల్ కమలాపూర్ విలేజ్ నుంచి పగిడ్యాల్ వెళ్తున్నాం ఓ పని పైన. వెళ్తుంటే ఈ రోడ్డు చూస్తే ఇది రోడా లేకుంటే వాగువా, చెరువా ఇది? ప్రభుత్వాలు మారినాయి కానీ యాలాల్ మండల ప్రజల బాధలు తీరకొచ్చినాయి. అయ్యా ఎమ్మెల్యే గారు, దయచేసి ఈ రోడ్డు చూడండి. ఎవరికన్నా ఆపదొచ్చి హాస్పిటల్కి వెళ్ళాలంటే తాండూరుకు వచ్చేలోపు ఆ పేషెంట్ ఉంటాడా ఉండడా అనే పరిస్థితి ఉంది. మహిళలు ఎవరన్నా ప్రెగ్నెంట్ ఉంటే డెలివరీకి వస్తే కూడా డెలివరీ కూడా తాండూరుకు పోయినంత వరకు అసలు అవుతుందా లే, మధ్యలో డెలివరీ అవుతా అనే పరిస్థితులు ఉంది. అసలు రోడ్డు లేనే లేదు, మొత్తం వాగుల చెరువులా పోయేటట్లుంది. ఒకసారి చూడండి మీరు. దీన్ని తక్షణమే ఎమ్మెల్యే గారు దృష్టి సారించి సంబంధించిన శాఖ ఆర్అండ్బి శాఖ అధికారుల దృష్టికి చెప్పి తొందరగా ఈ యొక్క రోడ్డు తొందరగా అయ్యేటట్లు చూడాలి.